పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఓ పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడైతే మంగళగిరికి చెందిన సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ అధ్యక్షుడు, మాజీ కౌన్సిలర్, అలాగే మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ అయిన దామర్ల వెంకట శివరామకృష్ణరాజుకు తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు కమిటీలో ఉపాధ్యక్ష పదవి వరించిన నేపథ్యంలో ప్రత్యేకించి పద్మశాలి వర్గాల్లో సంతోషం వెల్లివిరుస్తోంది. ఈ నేపథ్యంలో బోసుబొమ్మ సెంటర్లో గల రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్, పద్మశాలి టీడీపీ నాయకుల్లో పెద్ద ఆయనగా పిలువబడే నందం అబద్దయ్య ఇంటికి దామర్ల శివరామకృష్ణరాజు, అలాగే పద్మశాలి టీడీపీ నాయకులు, ఇతర బీసీ నాయకులు పెద్ద సంఖ్యలో వెళ్ళి మర్యాదపూర్వకంగా దామర్ల రాజు నందం అబద్దయ్య గారిని కలవటం జరిగింది. ఈ సందర్భంగా పెద్ద ఆయన నందం అబద్దయ్య పార్టీ శ్రేణులను ఉద్దేశించి తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే వారికి తప్పక గుర్తింపు ఉంటుందని చెప్పారు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు ఇతోధికంగా ప్రాధాన్యం ఇస్తున్నారని, ప్రత్యేకించి పద్మశాలీలంటే వారికి ఎంతో మక్కువని మరోసారి రుజువైందని.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
మన మంగళగిరి, మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్, జై తెలుగుదేశం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు పద్మశాలీల పట్ల కనబరుస్తున్న ప్రత్యేక అభిమానానికి నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. అబద్దయ్య గారి ఇంటి వద్ద కోలాహల వాతావరణం అయితే నెలకొంది. దామర్ల రాజుతో పలువురు పద్మశాలి టీడీపీ నాయకులు, అలాగే ఇతర నాయకులు కూడా పెద్ద సంఖ్యలో విచ్చేసి అబద్దయ్య గారిని మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. ఈ సందర్భంగా దామర్ల రాజును నందం అబద్దయ్య అభినందించి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
మంగళగిరి శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ నాయకులకి అన్ని విధాలుగా అండగా ఉంటూ మరి మొన్న జిల్లా కమిటీ అనౌన్స్ చేసినప్పుడు యువకుడు, ఉత్సాహవంతుడు, మాజీ కౌన్సిలర్, పట్టణ పార్టీ మాజీ అధ్యక్షులు మరి చిరంజీవి దామర్ల రాజు గారికి గుంటూరు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మరి ఈ సందర్భంగా దామర్ల రాజుకి ప్రత్యేక అభినందనలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో మరి యువకులని ప్రోత్సహించే విధంగా నారా లోకేష్ గారు మరి మంగళగిరి నియోజకవర్గం పట్టణంలో ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలతో పాటు పద్మశాలిలో యువకుడిగా గతంలో పట్టణ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి దామర్ల శివ వెంకటరాజు గారికి జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిగా పదవి బాధ్యతలు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.